Audio Jungle.
Hi friends, welcome back to our channel. ఎవరైతే ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేరో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు చెప్పబోయే టాపిక్ యూట్యూబ్లో ప్లేలిస్ట్ని ఏ విధంగా క్రియేట్ చేసుకోవాలో ఈరోజు లైవ్లో మీకు చేసి చూపిస్తాను. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఇది మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ముందుగా మనం బ్యాక్ వచ్చేసి యూట్యూబ్ ఓపెన్ చేసుకోవాలి. యూట్యూబ్ ఓపెన్ చేసుకున్న తర్వాత మనకు కింద లాస్ట్కు లైబ్రరీ అని ఉంటుంది, ఇక్కడ క్లిక్ చేయాలి. చేసిన తర్వాత ఇక్కడ హిస్టరీ కింద ప్లేలిస్ట్ ఉంటుంది. ప్లేలిస్ట్ ఈ విధంగా లాస్ట్కు వెళ్ళిన తర్వాత ఇక్కడ న్యూ ప్లేలిస్ట్ ఉంది కదా, దీన్ని క్లిక్ చేయాలి. మీకు ఒకవేళ ఈ విధంగా రాకపోయినట్లయితే ఇక్కడ పైన బ్యాక్కి వచ్చి పైన రైట్ సైడ్ కార్నర్లో టాప్లో గేర్ ఐకాన్ ఉంటుంది, దీన్ని ట్యాప్ చేయాలి. ఇక్కడ మేనేజ్ ఆల్ హిస్టరీకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఇక్కడ ఏమన్నా హిస్టరీ ఉంటే దాన్ని డిలీట్ చేసుకోవాలి. సో ఇక్కడ మీరు చూసారు కదా, ప్రస్తుతం నా దగ్గర హిస్టరీస్ ఏం లేవు. హిస్టరీస్ కనుక మీకు ఉన్నట్లయితే ఇక్కడ డిలీట్ మీద ప్రెస్ చేసి డిలీట్ ఆల్ ఐటమ్స్ మీద ట్యాప్ చేయండి. ఆటోమేటిక్గా డిలీట్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ బ్యాక్కి రావాలి. బ్యాక్ వచ్చి ఇక్కడ న్యూ ప్లేలిస్ట్ ఉంది కదా, ఇక్కడ ప్లస్ ఐకాన్ పై క్లిక్ చేయాలి. చేసిన తర్వాత ఇక్కడ టైటిల్, సపోజ్ మీరు ప్లేలిస్ట్కి ఏ నేమ్ అయితే ఇవ్వాలనుకున్నారో ఆ నేమ్ ఇవ్వాలి. ఇక్కడ సిలబస్ ఇచ్చిన తర్వాత నేను సిలబస్ అని ఇచ్చాను. మీకు ఏ నేమ్ అయితే కరెక్ట్ సెట్, మీకు ఏ ఏ వీడియోస్ అయితే చేస్తున్నారో దానికి రిలేటెడ్గా నేమ్ అనేది ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత ఇక్కడ క్రియేట్, ఇక్కడ క్రియేట్ అయింది కదా సిలబస్. సపోజ్ ఈ సిలబస్ని రీప్లేస్ చేయాలి అంటే దాన్ని ఎడిట్ చేసుకోవాలంటే ఇక్కడ ఐకాన్ ఉంది కదా, ఫస్ట్ పెన్సిల్ ఐకాన్, దీన్ని క్లిక్ చేసి టైటిల్ చేంజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎడ్యుకేషన్ ఇస్తాను, ఎడ్యుకేషన్ ఇలా ఇచ్చి సేవ్.
ఆ తర్వాత సపోజ్ your వీడియోస్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ జనరల్ స్టడీస్ ఉంది కదా, దీని మీద ఇక్కడ 3 డాట్స్ మీద క్లిక్ చేసిన తర్వాత సేవ్ టు ప్లేలిస్ట్ కాదు, ఇక్కడ మీరు ఎడిట్ ట్యాప్ చేయాలి. సేవ్ టు ప్లేలిస్ట్ కాదు, ఇక్కడ ఎడిట్ ట్యాప్ చేసి తర్వాత ఇక్కడ యాడ్ టు ప్లేలిస్ట్ ఉంది కదా, ఇక్కడ జనరల్ స్టడీస్లో పెట్టాను నేను, ఇంకొక ప్లేలిస్ట్ ఉందన్నమాట. దాని ప్లేస్లో ఇక్కడ మార్చుకోవచ్చు. ఇక్కడ ఎడ్యుకేషన్ కావాలంటే ఎడ్యుకేషన్ ఇవ్వచ్చు, జనరల్ స్టడీస్ కావాలంటే ఇచ్చి డన్, సేవ్. మీకు ఆటోమేటిక్గా వీడియో అప్డేట్ అయిపోయింది. సో ఈ విధంగా చేస్తారు ప్లేలిస్ట్. మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు, నేను ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి కాబట్టి సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. యూట్యూబ్కి ఎటువంటి డౌట్స్ ఉన్నా నేను క్లియర్ చేస్తాను. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. లైక్ చేయండి.